చిన్నపిల్లలకు ఏదైనా పని చెప్పాలంటే ఒకటికి రెండు సార్లు సోచాయిస్తాం. ఎందుకంటే వాళ్ళుగా పని చేస్తారో చేయరో, వాళ్ళతోని అయితదో కాదో అని. అయితే కొందరు పిల్లలు ఉంటారులా, చూసి రమ్మంటే కాల్చుకొని అత్తరు. గసొంటి పిల్లల్ని చూసినప్పుడు ఇల్లు పిల్లల పిడుగులా అనిపిస్తది. అగో అట్లా ఒక బుడతది ఏం చేసిందంటే, గీ దునియాలనే పెద్దదైన everest పర్వతాన్ని ఎక్కుడంటే మామూలు ముచ్చట కాదుల్లా. గీ పర్వతాన్ని ఎక్కి రికార్డు కొట్టాలని చాలా మంది కాయిషి పడతారు గాని దాన్నే జీవిత లక్ష్యంగా పెట్టుకున్నోళ్ళు కూడా ఉన్నారు. గాడ వాతావరణం ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు. గా వాతావరణాన్ని తట్టుకొని everest ఎక్కడానికి పెద్దోళ్ళే వెనక ముందా ఇతరు. అగో గసొంటిది 2.5 సంవత్సరాలున్న ఒక బుడ్డది everest ఎక్కి వారెవ్వా అనిపించుకున్నది. భోపాల్లో ఉండే సిద్ధి మిశ్రా అనే గీ చిన్నారి everest ఎక్కి రికార్డులకు ఎక్కింది. 2019 సంవత్సరంలో గీ బుజ్జి వల్ల అయ్యా అవ్వలు కూడా everest ఎక్కిర్రు. ఇక అయ్యవ్వలతోని కలిసి everest ఎక్కింది గీ చిన్నారి. మార్చి 12వ తారీఖు నాడు everest యాత్రను షురూ చేసిర్రు. 10 రోజులలోనే అనుకున్న లక్ష్యం చేరుకున్నారు. 2.5 ఏళ్ల వయసులో everest ఎక్కిన మొదటి చిన్నారి ఇవనట మరి.